ఒక ఊరిలో ముగ్గురు సభ్యుల కుటుంబం ఒకటి ఉంది. వాళ్ళు చాలా కలుపుగోలు మనుషులు కావడంతో ఆ ఊళ్ళో అందరితోటి చాలా బాగా పలకరింపులు ఉండేవి. ఎవరైనా ఎదురుపడితే చాలు యోగక్షేమాలు అడుగుతూ చక్కగా ఆప్యాయంగా పలకరిస్తారు ఆ ఇంటి వాళ్ళందరూ. అందుకే ఆ ఊళ్ళో వాళ్ళకి మంచి పేరు కూడా ఉంది. మామూలుగా ప్రతిరోజు పగలంతా సందడిగా ఉండే వాళ్ళందరూ సాయంత్రం చాలా త్వరగా నిద్రపోయేవాళ్ళు. అది చూసి ఊళ్ళో చాలామంది విడ్డూరంగా మాట్లాడుకునేవాళ్ళు. వాళ్ల ప్రవర్తన మీద పరిహాసాలు కూడా చేసుకునేవారు. భర్త, అవునులే, ఆ ఇంటోళ్ళేటి ఇట్ట పొద్దుకోకుద్దో లేదో అట్ట నిద్రోతారు. అసలాళ్ళు ఈ రోజుల్లో మనుషులేనంటావా, లేక దీపాల ఖర్చు మిగులుతున్నారా త్వరగా తొంగుని? భార్య, సాలే నోరు మూసుకోవయ్యా, అందరూ నీలాగే అర్ధరాత్రి దాకా బలాదూరు తిరుగుతారా? వాళ్ళంతా ఓ పద్ధతి ఓ కట్టుబాటు ఉన్న మనుషులు కాబట్టి బేగా పనులు కానిచ్చుకుని తొంగుంటారు అంటూ ఆ ఇంటి వాళ్ళ గురించి తనకి తెలిసింది, తన మనసుకి అనిపించింది చెప్పింది. ఈ విధంగా ఊళ్ళో మంచి కుటుంబంగా పేరు తెచ్చుకున్న వాళ్ళు పగలంతా ఎంతో సందడిగా ఉండి చీకటి పడిన కాసేపటికే పడుకునేవారు. అసలు ఆ ఇంట్లో వాళ్ళు అంత విచిత్రంగా ఎందుకు ఉన్నారో తెలియాలంటే ఒకసారి చీకటి పడినాక వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలి. అలా ఒకరోజు చీకటి పడిన తరువాత ఇంట్లో అందరూ నిద్రపోతున్నారు. ఊరంతా రద్దుమణిగిపోయి అందరూ మంచి నిద్రలో ఉన్న సమయంలో అర్ధరాత్రి ఒంటి గంటకి నిద్రపోతున్న వాళ్ళ ఇంట్లోకి ఒక చిలుక ఎగురుకుంటూ వచ్చింది. చిలుక,
లేవండి లేవండి, పనికి పోవాలి లేవండి
అంటూ ఆ చిలుక మాట్లాడసాగింది. ఆ మాట వినగానే ఇంటిళ్లపాతి లేచారు. ఎవరి గదుల్లోకి వాళ్ళు పోయి దొంగల్లాగా వేషాలు వేసుకున్నారు. అప్పుడు వాళ్లతో చిలుక చిలుక
చెప్పండి, ఇవాళ ఎవరి ఇంటిని దోస్తున్నాము మనము?
నాయకుడు, ఆ మాట నువ్వే చెప్పాలే మిట్టు సిలక, నువ్వే గదా అందరి ధనవంతుల ఇళ్ల ముందు పగలంతా తచ్చాడుతూ ఆళ్ళు నీ వైపు ఆకర్షితులయ్యేలా చేసేది. ఆ తరువాత ఆళ్ళు నిన్ను మోజుగా తమ చేతిలోకి తీసుకుంటే నువ్వు చక్కగా వాళ్ళ దగ్గరికి వెళతావు. వాళ్ళు సంతోషంగా నిన్ను తమ ఇంట్లోకి తీసుకెళతారు. నువ్వు ఇంట్లో అణువణువు చూసొచ్చి ఏ ఇల్లు దొంగతనంకి అనుకూలం, ఏ ఇంట్లో దొంగతనం చేస్తే దొరుకుతారు అని చెప్పేది. చిలుక,
నాదేముంది నాయక, ఇదంతా నీ తర్ఫీదే కదా. సరే, ఇవాళ ఆ తూర్పు వైపు కామందుగారి ఇంట్లో దొంగతనంకి వెళ్ళొచ్చు. ఆ ఇంట్లో ఒక్క ముసరావిడ తప్ప మరెవ్వరూ లేరు. కానీ వాకిట్లో ఒక కుక్క ఉంది. దాన్ని పడుకోపెడితే ఈరోజు బాగానే గిట్టుబాటు అవుతుంది.
అని చిలుక చెప్పిన మాట ప్రకారం ఆ దొంగల ముఠ ఎవరికంటా పడకుండా వెళ్ళి చిలుక ఎంపిక చేసిన కామందుగారి ఇంట్లో దోచుకుని వచ్చేశారు. ఈ విధంగా ఒక దొంగల కుటుంబం పగలంతా ఎంతో మంచివారిలా నటిస్తూ ఆ జనానికి నమ్మకం కలిగించి రాత్రైతే విజృంభిస్తారు. అలా రోజులు గడుస్తున్నాయి. చిలుక తెచ్చే సందేశం వల్ల ఈ దొంగల కుటుంబం పంట పండుతుంది. కాని ఏనాడు వాళ్ళు పట్టుబడలేదు. ఇలా ఉండగా ఒకసారి పగటి వేళలో ఎప్పటిలాగానే ఆ చిలుక దోచుకోబోయే ఇంటిని ఎంపిక చేయడానికి ఊళ్ళోకి ధనవంతుల వీధుల్లోకి వెళ్ళింది. అప్పుడు ఎక్కడి నుండి వచ్చి తగిలిందో ఒక ఉండేలి దెబ్బ ఆ చిలుకకి తగిలి అది తగలగానే ఆ చిలుక ఎగరలేక కింద పడిపోయింది. అప్పుడు అటుగా వెళుతున్న లలిత అనే ఒక ధనవంతుల పాప ఆ చిలుక కింద పట్టం చూసి లలిత, అయ్యో పాపం, ఈ చిలుక ఎగరలేకపోతుందే, దీన్ని తీసుకెళ్లి కాపాడాలి, లేకపోతే చనిపోతుందేమో అంటూ ఆ చిలుకని ప్రేమగా చేతుల్లోకి తీసుకుంది. దానికి ఏమైపోతుందో అనే కంగారుతో ఇంటికి తీసుకెళ్లి దాని కాలికి అయిన ఉండేలు గాయం దగ్గర తడిగుడ్డ కట్టి తనకి తెలిసిన ఒక ఆకుపసర వైద్యుని పిలిపించి ఆ చిలుకకి చక్కగా వైద్యం చేయించింది. అలా ఆ రోజు మాత్రమే కాదు, మూడు రోజుల పాటు ఆ చిలుక ఆ ధనవంతుల పాప సవర్యలు అందుకుని చాలా త్వరగా కోలుకుంది. ఈ మూడు రోజుల పాటు తమ చిలుక నుండి ఏ సందేశం రాకపోయేసరికి ఆ దొంగల కుటుంబం ఇలా అనుకుంటున్నారు. నాయకుడి భార్య, మన మిట్ట చిలుకకి ఏదైనా ప్రమాదం జరిగుండొచ్చా? లేక అది ఎవరికైనా దొరికిపోయి బందీ అయిపోయిందా? మూడు రోజులుగా దాని రాకలేదు, ఏ సందేశమూ లేదు. నాయక, సర్లేవే, చిలకని నమ్ముకుని ఉన్నాక ఇట్టాంటి అన్నీ మామూలేలే. అది పోతే ఇంకో చిలకని తయారు చేస్తాను. కాపోతే కొంతకాలం దొంగతనాలు ఆపుతాం అంతేగా. ఈలోపు ఎవరెవరి ఏంటో మనం కూడా కనిపెట్టొచ్చు అంటూ కనీసం తమకి సందేశం తెచ్చి ఆ చిలుకకి ఏమైందో అనే జాలి కూడా లేని కరుడు కట్టిన నాయకుడు ఆ దొంగల నాయకుడు. అలా ఉండగా మరో ఐదు రోజుల తరువాత మిట్టు చిలుక పూర్తిగా కోలుకుని తన యజమానుల దగ్గరకు వచ్చింది. ఒకరు,
ఏమిటే మిట్టా, ఎక్కడికి పోయావు ఇన్ని రోజులు? నీ నుండి ఏ సందేశం లేకపోయేసరికి కాళ్ళు చేతులు ఆడలేదు మాకు. ఎక్కడికి పోయావే ఇన్నాళ్ళు?
చిలుక,
నేను ఇంటిని వెతుకుతున్నప్పుడు నాకు చాలా పెద్ద గాయమైంది నాయక. నేను ఎగరలేక కింద పడిపోయాను. ఆ రోజే నేను చచ్చిపోతానేమోననుకున్నాను. కానీ ఒక ధనవంతుని బిడ్డ నన్ను కాపాడింది. చాలా ఖరీదైన వైద్యం చేయించి నన్ను ప్రేమగా చూసుకుంటూ నా ప్రాణాలను నిలబెట్టి నాకు నయం చేసింది.
నాయక, అలా అయితే ఇన్ని రోజులు ఆ ధనవంతుల ఇంట్లోనే ఉండుంటావుగా. చిలుక,
అవును నాయక.
నాయక, అయితే ఇవాళ ఆ ఇంటినే దోచేద్దాం. అన్ని రోజులు అక్కడ ఉన్నావు కనుక నీకు అన్నీ బాగా తెలుసుంటాయి అని ఆ దొంగల నాయకుడు చెప్పేసరికి చిలుక తనకి సహాయం చేసిన మంచి మనసున్న ఆ ఇంటి మనుషుల గురించి చెబుతుంటే వాళ్ళు వాళ్ళకి ఉపయోగపడే స్వార్థం గురించి ఆలోచించుకోవడం ఆ చిలుకకి అస్సలు నచ్చలేదు. చిలుక,
లేదు నాయక, నా ప్రాణాలని కాపాడిన వాళ్ళ ఇంటిని దోచుకోవడం సరైనది కాదు. కావాలంటే ఈ ఒక్కరోజు నాకు సమయం ఇవ్వండి. నేను మరో చక్కటి ఇల్లు వెతికి సందేశం ఇస్తాను.
నాయక, సూడు మిట్టు, ఇప్పటికే నిన్ను నమ్ముకుని చాలా రోజుల మట్టి ఖాళీగా ఉంటున్నాం. నువ్విప్పుడు కృతజ్ఞతలు జాలి అని పెట్టుకుంటే మేము దొంగతనాలు మానేయాలి. అది కుదరదు. కానీ పదా, ఇయాల ఇల్లు దోచేద్దాం అని చిలుక ఎంత చెప్పినా వినకుండా చిలుకకి సహాయం చేసిన ఇంటినే దోచేయాలనుకున్నాడు. అందుకు చిలుక వద్దని బతిమాలుతుంటే ఆ చిలుకని తీసుకెళ్లి పంజరంలో పెట్టి ఈనుపుల్లలతో గుచ్చుతూ కొడుతూ ఆ చిలుకని దండించసాగాడు మూర్ఖుడైన ఆ దొంగల నాయకుడు. అలా చాలాసేపు ఆ దొంగల నాయకుడి చేతిలో హింసలు అనుభవించిన తరువాత ఆ చిలుక ఇంకా ఆ బాధని భరించలేక చిలుక,
నాయక, ఇంకా నన్ను వదిలేయ్, నీకు నచ్చినట్టే చేస్తాను. ఆ ఇంటి వివరాలు చెబుతాను, ఆ ఇల్లే దోచుకో, నన్ను బతకని
అంటూ వేడుకున్నాక ఆ చిలుకని బయటికి వదిలాడు. అప్పుడు ఆ చిలుక తను చూసిన ఆ ధనవంతుల ఇంట్లో ఏవేవి ఎక్కడ ఉన్నాయి, ఇంట్లో ఎవరెవరు ఏ ఏ గదుల్లో ఉంటారు, ఏ సమయాల్లో నిద్రపోతారు, ఇలా ఆ ఇంటికి ఇంటి జనానికి సంబంధించిన అన్ని వివరాలు చెప్పేసరికి ఆ దొంగల ముఠా ఎప్పటిలాగానే చీకటి పడగానే పడుకుని నిద్ర కానిచ్చుకున్నారు. అర్ధరాత్రి మిట్టూ చిలుక వచ్చి వాళ్ళని లేపి దొంగతనానికి వెళ్లమంది. ఆ ముఠా మొత్తం దొంగల్లా తయారై ఆ ధనవంతుల ఇంటికి వెళ్ళి అక్కడ దొంగతనం చేయబోతుండగా ఆ ఇంట్లో అందరూ లైట్లు వేశారు. అప్పుడు తెలిసింది ఆ ఇంట్లో ఎవ్వరూ నిద్రపోలేదని. దాంతో మొత్తం దొంగల ముఠా దొరికిపోయింది. అప్పుడు మిట్టూ చిలక ఆ దొంగల నాయకుడితో, చిలుక,
ఒక పక్షినై ఉండి నా ప్రాణాలని కాపాడిన వాళ్ళ మీద నా కృతజ్ఞత చూపాలనుకుంటే నన్ను హింసలు పెట్టి ఆ ఇంటిని దోచేయడానికి ఒప్పిస్తావా? ఇప్పుడు చూడు, నిన్ను నేను పట్టించాను. ఇదే కాదు, నువ్వు ఇంతకు ముందు చేసిన అన్ని దొంగతనాల వివరాలు ప్రభుత్వానికి చెప్పేశాను. ఇవాళ ఎలాగైనా మిమ్మల్ని పట్టిస్తానని వీళ్ళకి మాట ఇచ్చే వచ్చాను మీ దగ్గరికి
అంటూ ఈనాటి చిలుక సందేశం వెనుక తను చేసిన ఆలోచన్ని అప్పుడు తన నాయకుడికి చెప్పింది. ఆ విధంగా చిలుక సందేశం వల్ల ఎంతో కాలంగా రాత్రిళ్ళు దొంగతనాలు చేసుకుంటూ పగలు మంచివాళ్లగా చలామణి అవుతున్న ఒక దొంగల ముఠాని ఒక దయగల చిలుక పట్టించింది.
ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.